అందరికీ నమస్కారం. చాలా చాలా బాధ కలిగించే విషయం ఫ్రెండ్స్. మక్కా నుండి మదీనా వెళ్తూ బస్సు డీజిల్ ట్యాంకర్ను గుద్దుకుంటే ఆ అర్ధరాత్రి పూట తెల్లవారుజామున అనమాట, చాలామంది సజీవ దహనం అయిపోయారంట. వాళ్ళల్లో మన భారతీయులు ముఖ్యంగా హైదరాబాదీస్ ఎక్కువగా ఉన్నారంట, మహిళలు పిల్లలు ఉన్నారంట. నాకు చాలా చాలా బాధ కలిగించింది. వాళ్ళంతా స్వర్గానికి వెళ్ళవలసిందిగా నేను మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటున్నాను. ఇది చాలా చాలా విచారించదగినమైన విషయము. ఎంత బాధాకరం అంటే మన తోటి భారతీయులు, మన హైదరాబాదీలు ఇలా చనిపోవడం నాకు చాలా చాలా బాధ కలిగించి, అదీ కాకుండా దేవుని సన్నిధికి వెళ్తూ, హజ్ యాత్రకు వెళ్తూ చాలా చాలా నేను బాధపడుతున్నాను. అందరూ కూడా దీనికి మౌనం వహించి వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.